అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. భూమి, ఎప్పుడు లేచావే? ఇలా ఉంది ఇప్పుడు? కిందకి దిగుతున్న భూమిని అడిగింది వసుంధర. ఇప్పుడు పర్వాలేదత్తయ్య. సరే కానీ మీ ఆయన గారు వచ్చారుగా? వచ్చారు. ఆయనకి కాఫీ తీసుకురమ్మంటే అందుకే కిందకొచ్చాను. అసలు మార్నింగ్ లేవలేకపోయావు కదే, సడన్గా ఎలా తగ్గిపోయింది? మెడిసిన్ వేసుకున్నాను కదా అత్తయ్య, కాస్త బెటర్గానే ఉంది. సరే కానీ నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటత్తయ్య? పంతులు గారు కాల్ చేశారు, రేపటి నుండి పూజ స్టార్ట్ చేయాలంట, ఏమంటావు అనింది. ఏముంది, రేపటి నుండి గుడికి వెళ్దామత్తయ్య. మరి వాడికి చెబితే అవన్నీ పట్టించుకోనవసరం లేదు అని మాట్లాడుతున్నాడు. వాడికి చెబితే వద్దంటాడేమో. మీరు టెన్షన్ పడకండి, అతనితో డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, నేనున్నాను కదా, నేను చేస్తాను పూజ. నీకు పీరియడ్స్ వస్తే వాడు చేయాలి కదా, కానీ వాడేంటి అలా మాట్లాడుతున్నాడు? అప్పటి వరకు నేను ఆయనను ఎలాగోలా ఒప్పిస్తానత్తయ్య, మీరేం టెన్షన్ పడకండి. సరే, నీ మీద నమ్మకం ఉంది, వాడిని ఒప్పించే బాధ్యత నీదే. సరే అత్తయ్య అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఇక అక్షయ్ వచ్చేసరికి భూమి కాఫీ పట్టుకొని నిలబడింది. ఆమె చేతిలో ఉన్న కాఫీని తీసుకొని సిప్ చేస్తూ, నువ్వు తాగావా? లేదండి. నువ్వు కూడా తెచ్చుకోలేకపోయావా? మీరు తాగుతున్నారుగా, నేను తాగినట్లే అన్న వెంటనే ఆమె నోటి దగ్గర కాఫీ ఉంచాడు. షాక్ అయి తల తిప్పి చూసింది. తాగు అన్నాడు కళ్ళతో సైగ చేస్తూ. చిన్నగా నవ్వుతూ కాఫీ తాగి మిగతా సగం అతనికి అందించింది. రేపటి నుండి ఆఫీస్కి వెళ్తావా అని అడిగాడు కప్ని పక్కన పెడుతూ. ఏమో, రేపు ఒంట్లో బాగుంటే వెళ్తాను, లేకపోతే ఎల్లుండి నుండి వెళ్తాను. మెంటల్గా ఫిక్స్ అయ్యావన్నమాట, ఎలాగో నీరసం వచ్చేస్తుందని. అంతే కదా మరి, తమరు నన్ను ఊపిరి పీల్చుకొనివ్వకుండా చేస్తున్నారు. మార్నింగ్ నుండి పీల్చుకుంటూనే ఉన్నావు కదా అంటూ ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. నవ్వుతూ అతని మెడ చుట్టూ చేతులు బిగించి, మీకోసమే కాస్త ఎనర్జీ తెచ్చుకున్నాను. వెరీ గుడ్, ఇలాంటివి మంచి పనులు చేస్తే నాకు తెగ నచ్చేస్తావు తెలుసా? అంటే మంచి పనులు చేయకపోతే నచ్చనా? నచ్చవు. ఎందుకంటే నీ హెల్త్ చూసుకోకుండా, నేను చెప్పిన మాట వినకుండా వెళ్ళి గార్డెన్లో వాటర్ పడుతున్నావా? చెప్పిన మాట వినకపోతే నాకు కోపం వస్తుందని తెలుసుగా, ఎందుకు కోపం తెప్పించే పనులు చేస్తావు? చిన్నదానికి ఇంత కోపడతారని నాకు తెలియదుగా, ఇప్పుడు తెలిసింది కదా, ఇక నేను చెప్పినట్లు వినాల్సిందే. మరి నేను చెప్పింది మీరు వినరా? ఎందుకు వినను, నాకు నచ్చితే తప్పకుండా వింటాను. అదేంటి, మీకొక రూల్ నాకొక రూల్నా? అంతే కదా మరి.
అబ్బాయిలెప్పుడు ఒక మెట్టు పైనే ఉంటారు. ఈ ఈగో మాత్రం తగ్గదా? ఎందుకు తగ్గుతుంది? బై బర్త్ నుండి వచ్చిందిగా, తగ్గదు. అబ్బా, నేనంటే ఇష్టం ఉన్నప్పుడు నా ఇష్టాలు కూడా మీకు ఇష్టమే ఉండాలి కదా. అది వేరు ఇది వేరు. అదేం కాదు, రెండూ ఒకటే అంటూ మూతి ముడిచింది. ఎందుకు ఒకటవుతాయి? మనకి పుట్టిన పిల్లలంటే మనకు చాలా ప్రేమ ఉంటుంది. వాళ్ళు ఏది చేసినా చూస్తూ ఊరుకుంటామా? నీ ఉద్దేశం వాళ్ళు స్కూల్కి వెళ్ళనని మారం చేస్తారు, వాళ్ళు ఏడిపిస్తున్నారని ఇంట్లోనే పెట్టుకోలేం కదా. ఎందుకంటే వాడికి మంచి చెడు తెలీదు. వాడి బుద్ధి వాడికి వచ్చే వరకు మనం వాడి వాడికి మంచేంటో చెడేంటో తెలియజేయాలి. తెలిసాక మనం చెప్పాల్సిన అవసరం ఉండదు అంటుంటే, అంటే మీ ఉద్దేశంలో నేను చిన్నపిల్లనా? నా వరకైతే అంతే అంటూ హత్తుకున్నాడు. ఇంకేం మాట్లాడలేదు భూమి. ఇక కాసేపటికి ఇద్దరు ఆ రోజు ఆఫీస్ వెళ్ళకపోవడంతో భూమి వర్క్లో మునిగిపోయింది. అక్షయ్ కూడా తనని డిస్టర్బ్ చేయకుండా తను వర్క్ తను చేసుకుంటున్నాడు. నైట్ ఎనిమిది గంటల వరకు ఒకరినొకరు చూసుకోకుండా చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటుండగా కాలింగ్ బెల్ సౌండ్కి తల తిప్పి అక్షయ్ని చూసింది. అతను లేచి డోర్ తీస్తుండగా, నేను తీస్తాను కదా, మీకెందుకు శ్రమ? నువ్వు ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదుగా, వర్క్ చేసుకో, నేను తీస్తాను అన్నాడు. డిన్నర్ చేయరా, కిందకి రండి అనింది వసుంధర. ఓకే మామ్ అంటూ కాసేపు వర్క్ చేసి కిందకెళ్ళిపోయారు ఇద్దరు. ఇక అందరూ కలిసి తినేసి ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోతుంటే భూమిని పిలిచింది వసుంధర. ఏంటత్తయ్య, ఈ పాలు తీసుకెళ్ళు, మార్నింగ్ త్వరగా లేగు, గుడికెళ్దామని ఆమె తలని మిరి చెప్పింది. సరే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది భూమి. రూమ్కి వెళ్ళిన భూమికి అక్షయ్ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడితను అనుకుంటూ పాల గ్లాస్ పక్కన పెట్టి రూమ్ అంతా వెతుకుతుంటే వెనక నుండి వచ్చి హత్తుకున్నాడు. ఉలిక్కి పడింది భూమి. ఏంటి భయపడుతున్నావు? నన్ను కాదని నిన్ను టచ్ చేసే గర్డ్స్ ఎవరికైనా ఉన్నాయా అన్నాడు. అతను అలా మాట్లాడుతుంటే వెచ్చటి శ్వాస చెవికి తగిలి ఒళ్ళు జల్లుమంది. పప్ప పాలు అనింది. పప్ప అంటే ఏంటి అన్నాడు నవ్వుతూ. పాలు అనింది పక్కన ల్యాంప్ టేబుల్పై ఉన్న పాల గ్లాస్ని చూపిస్తూ. ఆల్రెడీ నిన్న తాగేశాం కదా, ఈరోజు కూడా అవసరమంటావా? అవసరమే, మూడ్ రావాలంటే పాలు తాగాలి అనింది. అవసరం లేదు, నేను చూస్తేనే వస్తుంది మూడ్, పాలు తాగితే కాదు అంటుంటే నవ్వి పాల గ్లాస్ అతని నోటికి అందించింది. ఇక ఇద్దరు తాగి ఆమెను కళ్ళు మూసుకో అన్నాడు. కళ్ళు మూసింది ఎందుకు అనుకుంటూ. ఆమె ఒంటిపై ఏదో పడుతుంటే ఓపెన్ your eyes అన్నాడు. టక్కున కళ్ళు తెరిచి చూసింది. ఫ్లవర్స్, మల్లెలు, గులాబీలు ఆమె మీద వానలా పడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటే చుట్టూ తిరిగింది సంతోషంతో. అలా తిరుగుతున్న భూమిని అలాగే చూస్తూ ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కొని ముందుకు పడుతున్న గొర్రెలని చెవి వెనక్కి పెడుతూ ఆమె చెక్కిలిని నిమిరాడు. అతని సూటి చూపులకి కళ్ళు కిందకి వాలిపోతుంటే చుబుకం పట్టి పైకని ఆమె నుదుటి మీద పెదవులు తాకించి ఆమె ఫేస్ని అలాగే కొన్ని క్షణాలు చూస్తుండిపోయాడు. అతని చూపుల్లో ఎంత ప్రేమ ఉందో తెలుస్తోంది ఆమెకి. అతని గుండెలకి హత్తుకొని అలాగే కళ్ళు మూసుకున్నాడు. Now I'm so happy. ఇలాంటి రోజు కోసం చాలా ఏళ్ళు పరితపించాను. ఇంకా నిన్ను దూరం చేసుకోదలుచుకోలేదు అంటూ ఆమెను అమాంతం ఎత్తి ఆమెను బెడ్ మీదకి చేర్చి, నిన్ను ఒక్క క్షణం కూడా వదిలి నేనుండలేను, లవ్ you భూమి అని హస్కీగా చెప్పగానే కళ్ళ నిండా నీళ్లతో అతన్ని చూసింది. ఆమె కన్నీటిని చూడలేనట్లుగా కనుపాపలపై ముద్దు పెట్టాడు. ఇంకా ఆ ముద్దుతో మొదలైన ప్రేమ ప్రయాణం మూడు నాలుగు గంటల వరకు మధ్యలో విశ్రామమిస్తూ కొనసాగుతూ ఉంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అక్షయ్ లేచేసరికి పక్కన భూమి కనిపించలేదు. ఇది ఎక్కడికి వెళ్ళింది, వాష్రూమ్లో ఉందా అని కళ్ళు నలుపుకుంటూ ఒళ్ళు విరుచుకుంటూ లేచి వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి చూశాడు. కనిపించలేదు. ఇంత పొద్దున బాగానే లేచింది, ఎక్కడికి వెళ్ళిందబ్బా, ఫ్రెష్ అయ్యి కిందకు గాని వెళ్ళిందా అనుకుంటూ అతను ఫ్రెష్ అయ్యి కిందకెళ్ళాడు. భూమి అనుకుంటూ, భూమి లేదు నాన్న, ఏం కావాలో చెప్పు అంటూ వచ్చింది అనురాధ. లేదా, ఎక్కడికి వెళ్ళింది? అత్తాకోడళ్ళు గుడికెళ్ళారు, కాఫీ తీసుకురానా అంటూ కిచెన్లోకి వెళ్తుంటే నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళారు, నువ్వు పడుకున్నావని చెప్పలేదేమో అంటూ కాఫీ కలిపి తీసుకుని వచ్చి అతని చేతిలో పెట్టింది. కోపంగా కాఫీ సిప్ చేస్తూ ఫాస్ట్గా తాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అక్షయ్ ఎక్కడికి, బ్రేక్ఫాస్ట్ చేసెళ్ళరా అనింది అనురాధ. వద్దు పిన్ని, ఆకలిగా లేదు అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక గుడి రావడంతో కారాపి లోపలికెళ్ళాడు అక్షయ్. పంతులు గారు మంత్రాలు చదువుతుంటే అత్తాకోడళ్ళు ఇద్దరు నిలబడ్డారు. కోపంగా దగ్గరికెళ్తూ శివుడికి అభిషేకం చేస్తున్న భూమి రెక్క గట్టిగా పట్టుకున్నాడు. ఉలిక్కిపడి తల తిప్పి చూసింది కానీ ఆమె చేతిలో ఉన్న కలశం మాత్రం వదిలిపెట్టలేదు, ఆపలేదు. శివలింగానికి అభిషేకం జరుగుతూనే ఉంది. మొదటి రోజు భార్యాభర్తల ఇద్దరి చేతులతో అభిషేకం జరుగుతుంటే నవ్వుతూ చూస్తున్నాడు పంతులు గారు. శుభశకునమని భూమి కూడా సడన్గా వచ్చిన భర్తను సంతోషంగా చూస్తూ thanks అన్నట్లు ఫేస్ పెట్టింది. అక్షయ్ మాత్రం కోపంగా చూస్తున్నాడు. కలశం కుడి చేతితో పట్టుకొని ఎడమ చేతితో అక్షయ్ చేతిని గట్టిగా పట్టుకుంది, వదిలిపెట్టకుండా. అతని కోపం ఆమెకు తెలుస్తోంది. అందుకే ఎక్కడ విసురుగా వదులుతాడో అని మరింత పట్టు పెంచుతోంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూనే ఉన్నారు. భూమి శ్రద్ధగా అభిషేకిస్తోంది. అక్షయ్ చేతిని వెనక్కి లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నాడు, వదిలిపెట్టట్లేదు భూమి. ఇక పంతులు గారు మంత్రాలు చదవడం పూర్తి కావడంతో కలశంలో ఉన్న పంచామృతాలు కూడా పూర్తయ్యాయి. రెక్కపట్టి విసురుగా అతని వైపుకు తిప్పుకొని, how dare you, నాకు చెప్పకుండా ఎందుకొచ్చావు అంటూ అరిచాడు. ఇది గుడి, ఇల్లు కాదు. ఇంటికి వెళ్ళిపోయాక మాట్లాడుకుందాం. ఇది గుడని నాకు తెలీదా? నాకు కళ్ళు లేవా?
మరెందుకు ఇలా అరుస్తున్నారు? అదంతా నాకు అనవసరం, కానీ నువ్వు నాకు చెప్పకుండా ఎందుకు వచ్చావు? రే అక్షయ్, ఏంటని బాధ? ఇప్పుడు గుడికొస్తే ఏమైంది? నువ్వు పడుకున్నావు, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని లేపలేదు, దానికి ఇంత ఇష్యూ చేయాలా? ఇంటికి ఎలాగా మాట్లాడుకుందరు, కాసేపు నోరు మూసుకో, నువ్వు వెళ్ళి కార్ కార్లో కూర్చో, మేం వస్తున్నాం అనగానే విసురుగా అక్కడి నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టి వెనక్కి లాక్కుంది భూమి. కాల్చేసేలాగా చూస్తున్నాడు. అతని నుదుటిన కుంకుమ అద్ది ఇక వెళ్ళండి అనింది కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. కార్లో బుసలు కొడుతూ కూర్చున్న అక్షయ్ భుజం మీద చెయ్యి వేసింది భూమి. కళ్ళెర్ర చేసి చూశాడు తనని. అసలు మీ బాధ ఏంటండి? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? దేవుడికి పూజ చేస్తే కూడా తప్పేనా? ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా పూజ చేస్తే? అదంతా నాకు అనవసరం, నువ్వెందుకు నాకు చెప్పకుండా వెళ్ళిపోయావు అంటూ బుగ్గలు పట్టాడు. మీరు పడుకున్నారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పలేదు. అసలే నైట్ నుండి చాలా శ్రమించారు కదా అంటూ సిగ్గుపడుతూ అంటుంటే ఆమె బుగ్గలు విసురుగా వదిలి ఎక్కువ ఓవరాక్షన్ చేశావనుకో చంపుతా అన్నాడు. మీరు చంపినా ముద్దు పెట్టినా మీరంటే నాకు ఇష్టం అనింది. ఏంటే మాట్లాడితే ఇంతగా ఫెయిల్ అయిపోతున్నావు? నన్ను ఇలా మ్యానిపులేట్ చేద్దామనుకుంటున్నావా? నేను అంత ఈజీగా కోపాన్ని మర్చిపోయి నిన్ను క్షమిస్తాను అనుకున్నావా? ఇప్పుడు నేను ఏం పాపం చేశానని మీరు క్షమించడానికి నేను క్షమాపణ అడగడానికి అనింది పెదవులు ముడిచి. కింది పెదవిని దగ్గరికి లాక్కొని, మార్నింగ్ కళ్ళు తెరవగానే నీ రూపం నా కళ్ళ ముందు కదలాడుతుంది అని ఎక్స్పెక్ట్ చేశా, బట్ నా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ నువ్వు పాడు చేశావు. అందుకే నైట్ మొత్తం నీ నిద్రని నా కోసం సాక్రిఫైస్ చేయాలి. ఇదే పనిష్మెంట్. మార్నింగ్ లేవగానే నువ్వు నా కళ్ళ ముందుండాలి. అదేంటి మరి పూజ? అదంతా నాకు అనవసరం, నాకు నువ్వు మాత్రమే ముఖ్యం. చెబుతుంటే అర్థం కావట్లేదా? ఎందుకు ఇలా చేస్తున్నారు? అర్థం చేసుకోకుండా ఈరోజు నాకు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు ఇదే punishment. Final, no more arguments అంటూ కార్ స్టార్ట్ చేస్తుంటే స్టార్ట్ చేయనివ్వకుండా అతని కాలర్ పట్టి దగ్గరికి లాక్కొని, అసలు నీ బాధేంట్రా? ఎందుకు ఇలా చేస్తున్నావు? మనిషిని బ్రతకనివ్వవా? నీ ఇష్టానుసారం బిహేవ్ చేస్తావా? పూజ చేయకపోతే మనం విడిపోతామో లేదో నాకు తెలీదు, కానీ ఇలా చేస్తే మాత్రం డెఫినెట్గా ఫ్యూచర్లో విడిపోతాం. నీ బిహేవియర్ నాకు నచ్చట్లేదు. పోనీలే అని కాంప్రమైజ్ అయిన ప్రతిసారి ఇంకా ఇంకా రెచ్చగొడుతూనే ఉన్నావు. నేను పూజ చేస్తా, నీకోసం నైట్ అవుట్ కూడా చేస్తా. నాకు నువ్వు కోఆపరేట్ చేయాలి. రేపు నాతో పాటు గుడికి వచ్చి దేవుడికి అభిషేకం చేయాలి. అలాగైతేనే నువ్వు చెప్పింది నేను చేస్తాను. ఇప్పుడు కార్ స్టార్ట్ చేయి, ఇంటికి వెళ్ళిపోదాం అంటున్న ఆమెని ఎర్రగా మారిన ఫేస్తో చూస్తూ ఆమె చెయ్యి గట్టిగా పట్టి దగ్గరికి లాక్కొని, ఏంటి ఇలా మాట్లాడితే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా? నేను ఇలాగే ఉంటాను. నువ్వు వెళ్ళిపోతాను అంటే నేను వదిలిపెడతాను అని ఎలా అనుకుంటున్నావు?
నా మీద ప్రేమ లేదు అన్నప్పుడే వదిలిపెట్టలేదు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. ఇప్పుడు నిన్ను ఇలా వదిలిపెడతాననుకున్నావు? నెవర్. నేను ఇలాగే ఉంటాను, నాలాగే ఉంటాను. భరించాలి నన్ను, తప్పదు నీకు. నా ప్రేమ ఎంత అందంగా ఉంటుందో నా కోపం కూడా అంతకంటే ఎక్కువ భయంగా ఉంటుంది. నన్ను ఒక ప్రేమికుల్లాగే చూడు, మాన్స్టర్లా చూడాలనుకోకు అంటుంటే, నువ్వు చెప్పినట్లు చేస్తాను అని చెబుతున్నాను కదా, నేను చెప్పినట్లు కూడా నువ్వు చేయాలి. చేయకపోతే ఏం చేస్తావు? చెప్పను, చేసి చూపిస్తా. కార్ స్టార్ట్ చేయండి, వెళ్ళిపోదాం ఇంటికి అనింది కోపంగా. భూమి మాటలకి విసురుగా కార్ స్టార్ట్ చేసి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయారు. వీడిది ప్రేమో శాడిజమో నాకైతే అర్థం కావట్లేదు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.